సారీ, అవును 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 అవును. ఎలా ఉన్నారమ్మా?
బాగానే ఉన్నారు. ఏం సహాయం జరగలేదు, ఏం సహాయం చేయలేదండి.
ఎవరు
అదే రాము సార్ వాడు రజనీ చేయలేదు,
చేయలేదా?
సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసాం కానీ అసలు ట్రీట్మెంట్ ఏమి ఇప్పించలేదు సార్.
ఘోరంగా తిట్టారండి మమ్మల్ని. pawan kalyan సార్ గోడ దూకమన్నాడు, pawan kalyan సార్ గోడ దూకమన్నాడు అని చెప్పారండి.
రజనీ వాళ్ళ ఫాదర్ అన్నారు సార్. సార్ రజనీ వాళ్ళ ఫాదర్ అన్నారు.
గోడ దూకమన్నాడా మిమ్మల్ని కడమన్నారా, మిమ్మల్ని హెల్ప్ చేయమన్నారా?
pawan kalyan మిమ్మల్ని గోడ దుంకమని చెప్పారా, మిమ్మల్ని ఎందుకు గోడ దుంకేసుకున్నారు, ఆయన మీరు నిందలేస్తున్నారు ఏంటి అనేసి రజనీ వాళ్ళ ఫాదర్ అన్నారు సార్. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మేము ఏమనలేదు. ఇంట్లో బియ్యం ఒక 25 kgs rice ఇప్పేయండి మేడం, మాకు రైస్ ఇప్పేయండి మేడం అనేసి అడిగాం సార్.
బాబు ఉన్నారు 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 ఉన్నారు. ఉండమ్మా,
దానికి మిమ్మల్ని pawan kalyan గారు గోడ పడేసుకోమన్నారా, మిమ్మల్ని నెట్టేసుకోమన్నారా, ఆయనను ఎందుకు ఇలా చేస్తున్నారు అనేసి మా మీద ఫైర్ అయ్యారు సార్ వాళ్ళు. సార్ ట్రీట్మెంట్ ఇప్పించండి sir, please sir, please sir.
అక్కడ ఉండనండి,
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
చచ్చిపోతున్నాను మేడం.
Sir వాళ్ళు ఎవ్వరు మమ్మల్ని కలవనిచ్చట్లేదు సార్, మీరు కొంచెం
తప్పకుండా చూస్తాను, మాట్లాడతాను. ఒక నిమిషం మాట్లాడు, ఒక నిమిషం.
సార్.
పాజిటివ్ ఉందా? ఇక్కడ లేదు. అది మీరు ఎక్కడున్నారమ్మా? మీరు ఉండండి.
సార్
అలా కాదు, ఇక్కడ వద్దు, ఇక్కడ కింద పెట్టండి, ఇక్కడ వద్దు అమ్మా, నన్ను నలిగిపోతారు.
కిందకి
ఇక్కడ వద్దు, కిందకి బాబు, ఇక్కడ వద్దు, నేను మాట్లాడతాను, ఉండండి.
సార్ కలెక్టర్ సార్తో కూడా మాట్లాడితే మీరు బయటకు వెళ్ళిపోమన్నారు సార్.
ఇక్కడ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకొస్తున్నాం. నిర్వాసితులు చెప్తుంది.